అన్న, ఈ ప్లేస్ గురించి నీకు ఎవరు చెప్పారే?
నాతోటి ఇద్దరు ముగ్గురు అన్నారు. అది నిజమా కాదా తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చినాం మేము కూడా.
అవునా? నిజంగా ఉన్నాయి అంటావానే దయ్యాలు?
ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి నైట్ రావాలి ఒకసారి.
ఏ నువ్వే అంటావు, నేనైతే నమ్మ దయ్యాలు ఉన్నాయని.
ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుందిగా.
అంతే అంటావా? నిజం అంటే నీకు ఇక్కడ ఉన్నాయని చెప్పిరా?
ఏమో ఉన్నాయని ఇద్దరు ముగ్గురు చెప్పిళ్ళు.
వాళ్ళకి ఏమైనా అనుభవాలు అయినాయి అంటావా?
అంతే కదా.
Hi friends, welcome back to Idi mana channel. Friends, మేము అన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ, బ్లాగ్స్ కానీ, కామెడీ పర్పస్లో కానీ చాలా వీడియోలు చేసినాము. సో అన్నీ చేసేటప్పుడు కూడా లడ్డన్న నాకు ప్రతిసారి గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు. అంటే నాని ఒకటి హర్రర్ తీద్దాము, హర్రర్ సంబంధించిన బ్లాగ్ ఏదన్నా చేద్దాము, ghost hunting లాంటివి ఏమైనా చేద్దామని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగింది. మనకు అవి సూట్ కాదన్నా, మన కామెడీ ఎంటర్టైన్మెంట్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి నేను అన్నా. కానీ ప్రతిసారి అన్నకి ఎవరో చెప్తున్నారంట, అంటే ఒక ప్లేస్ దగ్గర ఖచ్చితంగా నైట్ టైం వెళ్ళినప్పుడు ఉంటాయనే భ్రమలో వాళ్ళకు ఉండొచ్చు, లేకపోతే మనకు చెప్పడం అట్లా చెప్పారో తెలియదు. కానీ ఈ ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా కొంచెం నెగిటివ్ అనిపించింది అని చెప్పిరంట. అప్పుడప్పుడు కనబడ్డదని కూడా చెప్పారు. అది ఎంతవరకు నిజం నాకు కూడా తెలియదు. సో మనం నైట్ హంటింగ్ చేయాలి అంటే డే టైంలో అసలు ఎట్లుంది, నిజంగా ఇక్కడ ఏమన్నా అట్లా అనిపిస్తుంది అని చెప్పి తెలుసుకోవడానికి నేను లడ్డన్న ఇక్కడికి వచ్చాము. సో ఫస్ట్ టైం మేము హర్రర్కి సంబంధించింది అనేది తీస్తున్నాము, అంటే ghost hunting అనేది ఈ ఛానల్లో ఫస్ట్ తీస్తున్నాము. చూద్దాం వీలైనంత వరకు. మాకు ఒకవేళ నిజంగా నాకు కనబడితే నేను అప్పుడు నమ్ముతా దయ్యాలు ఉన్నాయని చెప్పేసి. సో ఈ డే టైంలో మీకు అన్నీ చూపించి మళ్ళీ నైట్ టైం వీడియో కూడా పెడతాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే నాకు ఇప్పుడే టెన్షన్ మొదలైంది, అంత ఘోరంగా ఉంది ఈ ప్రదేశం. చూద్దాం, let's watch it. అక్కడ కాపు
డైలీనే ఇంత భయంకరంగా నైట్ వచ్చి తీయగలుగుతామా మనం?
ఏ ట్రై చేద్దాం అన్న, ఇక నువ్వు చెప్పినావు కదా, ప్రతిసారి గుర్తు చేస్తాను కదా, చేద్దాం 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 అని.
ఏంది ఏంది తీసుడు బాగా రిస్కే, ఘోరంగా రిస్కు.
రిస్క్ అంటే మనం మార్నింగ్ కనబడితేనే వణుకుతాం, నైట్ టైంలో అంటే రిస్కే కదా అన్న. సరే చూద్దాం, ఖచ్చితంగా చేయాలన్న, ఏదైనా డేర్ చేయాలి. మన వాళ్ళకి ఒకటేసారి ఒకటే కంటెంట్ పెడితే కూడా బోర్ కొడుతుంది కాబట్టి సో వాళ్ళ కోసం అన్న మనం చేద్దాము.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ లోపల ఇది అంతా కాలేజీ లాగా ఉంది చూడండి ఎంత ఘోరంగా ఉందో. సో దీంట్లోకి మేము ప్రతి గది అనేది లోపలికి వెళ్ళి చూద్దామని మేము అనుకుంటున్నాం. నా టార్గెట్ అయితే అదే. ఏదైతే ఏంది, సో నైట్ వరకు అయితే వచ్చి ఇక్కడ ఉన్న రూమ్స్ అన్నీ కూడా, ఈ రూమ్స్ అన్నీ కూడా ఒకసారి ఖచ్చితంగా నేను వచ్చి చూస్తా. ఎందుకంటే మేము అంతకుముందు ఒక షూటింగ్ కోసం అనేది ఇక్కడికి కూడా వచ్చినాము. కానీ మాకు కూడా అక్కడ అంటే అప్పుడు అంత కొంచెం వెరైటీ అనిపించింది ప్లేస్లో అని చెప్పేసి మేము లొకేషన్ కొంచెం చేంజ్ చేసుకొని చేసినాం. కానీ నాకు ఆ లడ్డన్న ప్రతిసారి గుర్తు చేస్తున్నాడు కాబట్టి చేద్దాం చేద్దాం అంటున్నాడు కాబట్టి ట్రై చేద్దాం ఒకసారి, ఎందుకైనా మంచిది. నాకు కూడా ghost చూడాలనే కోరిక చాలా ఉంది. నిజంగా అవి ఉంటే వాటిని చూడాలి, అవి ఎలా ఉంటాయో చూడాలి. Ghost hunting videos నేను కూడా చూస్తూ ఉంటారు, విహారీ అన్న వాళ్ళే వీళ్ళే చూస్తా. వాళ్ళు ఆ నెగిటివ్ సంబంధించినట్టయితే అవి ఇవి చూపిస్తారు, అంటే జెన్యున్గా ఉంటాయి అనుకోండి. నాకు అవి చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు కూడా ఒకసారి చూద్దాం, మేము కూడా ఒకసారి ట్రై చేద్దాం అనే ఉద్దేశంతో నేను ట్రై చేస్తున్నా. చూద్దాం. ఇదైతే ప్లేస్ మరీ ఘోరంగా ఉంది చూసిరుగా. నైట్ టైంలో అంటే ఇంకేమంటారు, లడ్డన్ అయితే హ్యాండ్ ఇస్తాడు టైంకి వచ్చినాక. నాకైతే 100% నమ్మకం, ఎందుకంటే లడ్డు నాకు కొంచెం భయం, అఫ్కోర్స్ నాకు కూడా భయమే హంటింగ్స్ చేయడానికి. మనం వీడియోలు చూసినప్పుడు భయపడతాం, కానీ డేర్ ఫస్ట్ టైం మీకోసం డేర్ చేద్దామని నేను ఫిక్స్ అయినా బ్రో. ఫ్రెండ్స్ సౌండ్స్ అయితే వేరే వస్తున్నాయి, చూద్దాం నైట్ వస్తే ఇంకెట్లా ఉంటుందో, ఇంకేమన్నా కనిపిస్తే చూడాలి. సో మీకు ఈ లొకేషన్ ఒకసారి డేలో చూపిద్దామని చెప్పేసి నేను చూపిస్తున్నా. నైట్ అయితే ప్రతి ఒక్కటి కూడా మీకు వాచ్ అయ్యేలాగే నేను చూస్తా. అంటే ఖచ్చితంగా లోపల ఏముంది ఒక్కొక్క రూమ్ అయితే వెతుకుతా. నేను ఒక్కరిని డేర్ చేద్దామని అనుకుంటున్నా. లడ్డన్న వీలైనంత వరకు తీసుకొస్తా. దాంట్లో ఆయన భయపడతాడా ఎట్లన్నా చూడాలి. కానీ ఇక ఆల్మోస్ట్ అక్కడ ఆగిండి, ఇక రా అంటే అత్తలేడు. సో ఇవి రూమ్స్ అన్నమాట. నిజంగా మీకు దయ్యాల మీద నమ్మకం ఉంటే, నిజంగా ఇవి ఇక్కడ ఉన్నాయని అంటే ఎక్కడైనా కూడా దయ్యాలు ఉంటాయని మీకు అనిపిస్తే ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఎంతమంది దయ్యాలు ఉన్నాయని చెప్పేసి నమ్ముతారు, ఎంతమంది దయ్యాలు లేరు అని నమ్ముతారు అని చెప్పేసి ఒక్కసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లొకేషన్ చూడండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళు అంటే ఇది క్లోజ్ చేసి దాదాపు 10 years పైనే అవుతుంది అనుకుంటున్నా తెలిసి అనిపిస్తుంది నాకైతే. సో ఇంకొంచెం అటు సైడ్ వెళ్ళి చూపిస్తా మీకు, దీని అవుట్ సైడ్ కూడా చూపిస్తా.
నేను ఫస్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తా. ఇది ఏందా అనుకున్నాను నేను, అంటే మామూలుగా ఇది ఏదైనా కలర్ కావచ్చు అనుకున్నా. అది ఏంటంటే ఒక హెయిర్స్ లాగా కనిపిస్తుంది, కానీ హెయిర్స్ కాదు అవి. ఒక చెట్టు అనేది ఆ చెట్టు అనేది దాని మీద గింజ అనేది పెరుగుతుంది. అట్లా పెరిగిన తర్వాత కిందికి వేర్లు అనేవి కిందికి పడ్డాయి. అయినా కూడా దానికి వాటర్ ఎట్లా అందుతాయో ఎట్లా అది ఉందో నాకు తెలియదు, కానీ అదంతా వేర్లు అన్నమాట. ఆ వేర్లు అనేవి అట్లా కనిపిస్తున్నాయి మనకి. ఓ ఫ్రెండ్స్, ఇది అవుట్ సైడ్ అన్నమాట. సో మేము ఇక్కడ అంటే మీకు నేను చెప్పింది ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నిజంగా ghost hunting videos interest అనిపిస్తే కామెంట్ చేయండి. మేము వీలైనంత వరకు తీసే ప్రయత్నం అయితే చేస్తాం ఖచ్చితంగా. కాకపోతే ఒక్కటి సక్సెస్ఫుల్గా తీస్తే మిగతా అన్ని ఖచ్చితంగా తీయగలుగుతాం. ఆ భయం అనేది పోవాలి కదా ఫస్ట్. లడ్డు అనేవాడు, నేను ఇక్కడ ఉంటే లడ్డు అనేవాడు ఎక్కడనే ఉన్నాడు. సో ఇదన్నమాట లొకేషన్ ఫ్రెండ్స్. చూసిరుగా, ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇది అటు సైడు చూడండి, ఇక్కడ సింగిల్ రోడ్ ఉంది. ఇటు నుంచి అటు నుంచి పోయేటప్పుడు అంటే ఏదైనా ఇది చాలా వరకు రోడ్ అనేది లోపలికి ఉంటుంది. చాలా ఏదైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మాట్లాడుకోవడానికి ఇటు ఈ లొకేషన్కి వచ్చినప్పుడు ఈ నెగిటివ్ అనిపించే సిచ్యువేషన్ జరిగినాయంట. సో మేము ఇక్కడ ఒక వీడియో కూడా తీసినాము. మాకు కొంచెం అట్లా అంటే ఆ టైంలో మాకు ఏం అనిపించకపోయినా ఏదో కొంచెం కొంచెంలో కొంచెం అనిపించింది. సో లడ్డన్నతో ఎవరో అన్నారంట, ఆ ప్లేస్లలో తిరుగుతున్నాయి బాగానే, అటుకెళ్ళి ఓకురా అని చెప్పేసి అన్న తర్వాత లడ్డన్నకి ఆలోచన వచ్చింది, ఓకే మరి ప్లేస్ నిజంగానే ఉన్నాయని ఇద్దరు ముగ్గురు అన్నతో అనేసరికి మా వీడియో చూసిన తర్వాత అనేసరికి అన్నకి ఇంట్రెస్ట్ వచ్చింది. ఇది నిజంగా ఉన్నాయో లేవో మనకి అయితే తెలీదు, కానీ క్లారిటీగా చూసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి అన్నాడు. సో అన్న ఊళ్ళో పెట్టిండు, మనం దాని కథ ఏందో చూడాలి కాబట్టి నేనైతే అనుకుంటున్నా తీద్దామని. నైట్ టైం వస్తే ఎట్లుంటుందో తెలియదు, కానీ డే టైంలో అయితే మీరు చూడండి. నైట్ టైం కూడా నేను ఈ ప్లేస్ మళ్ళీ చూపించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మరీ వస్తా 100%. చూసే ఫ్రెండ్స్ ఎంత భయంకరంగా ఉంది కదా లోపల, ఇదంతా ఇటు సైడ్ అన్నమాట. నాకైతే ఆ ఆకుల సౌండ్ వింటే కూడా భయం అనిపిస్తుంది. ఇదంతా అవుట్ సైడ్. సో నేను ఎందుకు మార్నింగ్ చూపిస్తున్నాను అంటే, I mean నేను ఎందుకు డే టైంలో చూపిస్తున్నా అంటే, సడన్గా మేము నైట్ వచ్చి వీడియో చేసినామంటే మీరు నమ్మరు, నిజంగా లొకేషన్కి వెళ్ళిండ్రా ఎక్కడెక్కడో చూపిస్తారని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి డే టైంలో మీకు ఈ లొకేషన్ చూపించి నైట్ టైంలో కూడా మీకు అదే లొకేషన్ చూపిస్తే ఆ డే టైంలో ఒక వీడియో చూసిన తర్వాత నైట్ టైం చూసిన వాళ్ళకి ఇది క్లారిటీ వస్తుంది, ఎటు నుంచి వెళ్ళారు ఏంది కథ అని చెప్పేసి.
సో ఖచ్చితంగా ఇదంతా నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అఫ్ కోర్స్ భయం కూడా అనిపిస్తుంది, కాకపోతే డేర్ చేస్తా. ఒక్కసారి డేర్ చేస్తే ఆటోమేటిక్గా ధైర్యం అదే వస్తుంది కాబట్టి నేనైతే కన్ఫామ్గా కంటిన్యూ ఇదైతే కంప్లీట్ చేస్తాను అనుకుంటున్నా. సో డే టైం వరకు అయితే చూసిరుగా,
చూశారుగా ఫ్రెండ్స్ ఎట్లుండదో. పగలు చూస్తేనే ఎట్లున్నదంటే నైట్ ఒకసారి ఊహించుకోండి ఎట్లుంటుందో. అంత డేరీ చేసుడు అంటే బాగా కష్టం, కానీ మా టీం చేయబోతుంది, కంపల్సరీ చేస్తాం, మీరు చూస్తూనే ఉండండి.
మీకు ఈ లొకేషన్ చూపించినాం కదా, మేము డే టైంలో చేసినాం కదా, ఛాలెంజ్ చేస్తున్నా 100% ఈ వీడియో గిట్ట లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఎక్కువ వచ్చినట్లయితే, మీకు నిజంగా దయ్యాల మీద నమ్మకం ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి వ్యూస్ ఎక్కువ వస్తే నెక్స్ట్ నా వీడియో వచ్చేసి, అంటే నెక్స్ట్గా ఒక 2 వీడియోల తర్వాత నేను ఖచ్చితంగా నైట్ అనేది ghost hunting చేసి చూపిస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే మేము చేసిన ghost hunting లో అంటే ఆల్రెడీ మీకు ఈ వీడియో చేసే ముందు కూడా మేము నైట్ టైం ఒకసారి వచ్చినాము, ఆ వీడియో మీకు పెడతా. ఈ వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ ఏంటంటే మేము ఆ రోజు నైట్ వచ్చినప్పుడు మామూలుగా వచ్చి నేను లొకేషన్ షూట్ చేసుకున్నామని, ఆ రోజు నైట్ వచ్చినప్పుడు మాకు కొంచెం నెగిటివ్, ఇంకా నెగిటివ్ అనిపించింది. అటువంటి సిచ్యువేషన్స్ కానీ మేము దేని గురించి చూసి భయపడ్డామో, మాకేం కనిపించింది అనే విషయాల మొత్తం వివరాలు కూడా నేను ఆ వీడియోలో ఆ వీడియో కూడా యాడ్ చేసి 2 వీడియో కలిపి పెడతా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.